అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బకాయిలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకు ఎంతో కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్నారండి, వారికైతే మంచి రోజులు వచ్చాయని చెప్పవచ్చు. ఇక 2018 నుండి 2025 వరకు చెల్లించాల్సిన బకాయిలకి సంబంధించి ఎట్టకేలకు బిల్లులకు మోక్షమైతే లభించినట్లు తెలుస్తోంది. ఇక నూతన కూటమి ప్రభుత్వం ఒక్కో ఉద్యోగికి వారి బకాయిల వివరాలను వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తూ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అయితే అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తుందండి. దసరా పండుగకు ముందుగానే ఈ ఉద్యోగులకు ఖాతాల్లో కొన్ని కీలక బిల్లులను మొత్తం కూడా క్రెడిట్ చేస్తూ ఉండటం అనేది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఒక ప్రధాన వార్తాపత్రిక వైకాపా కోత వేస్తే కూటమి ప్రభుత్వం చెల్లించింది అనే శీర్షికతో విడుదల చేసిన ఆర్టికల్ ఈ పరిణామాలను స్పష్టం చేస్తుందండి. గత వైకాపా ప్రభుత్వం డిఏ బకాయిలు ఇవ్వకుండా ఇచ్చినట్లు చూపించి మోసం చేసిందని, జీతాల్లో ఆదాయపు పన్ను కూడా మినహాయించినప్పటికీ ఆ బిల్లులకి మోక్షం లభించలేదని ఆరోపణలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఈ బిల్లులను క్లియర్ చేస్తూ రాష్ట్ర సచివాలయ సిపిఎస్ ఉద్యోగులకు చెల్లింపులు అయితే జరిపింది. ఇక రాష్ట్ర సచివాలయంలోని సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించిన 60 నెలల డిఏ బకాయిలని కూటమి ప్రభుత్వం చెల్లించింది. ఇక వైకాపా హయాంలో డిఏ బకాయిలు ఇవ్వకుండా ఇచ్చినట్లు చూపించి జీతాల నుండి ఆదాయ పన్ను మినహాయించారు. ఇక అయితే ఉద్యోగులు ఎంతగానో ఆందోళన చేసినా కూడా, ఆందోళనలు చేపట్టినా కూడా అప్పటి ప్రభుత్వం కనికరం చూపలేదని, 5 ఏళ్ల పాటు ఉద్యోగులను ఇబ్బందులకు గురి చేసిందని ఆరోపణలు అయితే చేశారు, ఉన్నాయి కూడా. ఇక జీతాలను నెలలో 10వ తేదీ తర్వాతనే వచ్చే పరిస్థితి తీసుకొచ్చింది. కాంట్రిబ్యూటరీ పెన్షన్ సిపిఎస్ ఉద్యోగుల ప్రాన్ ఖాతాలకి ప్రతి నెల చెల్లించాల్సిన ప్రభుత్వ వాటాను కూడా 10 నెలలకి ఒకసారి మాత్రమే ఇచ్చేవారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సిపిఎస్ వాటాను ప్రతి నెల జీతంతో పాటే చెల్లిస్తోంది. ఉద్యోగులకు 1వ తేదీనే జీతాలు కూడా ఇస్తున్నారండి. ఇక సిఎఫ్ఎంఎస్లో 4 ఏళ్ల పైగా నిలిచిపోయిన 760 మంది రాష్ట్ర సచివాలయ సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించిన బిల్లులకి సుమారు 4 కోట్ల రూపాయలను చెల్లించింది. ఇందుకు రాష్ట్ర సచివాలయ సిపిఎస్ ఉద్యోగుల సంఘం మరియు సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రతినిధులు ప్రభుత్వానికి కృతజ్ఞతలు కూడా తెలిపారండి. ఇతర సిపిఎస్ ఉద్యోగులకు కూడా బకాయిలు చెల్లించాలని కూడా వారు కోరారు. గత ప్రభుత్వంలో న్యాయపరమైన జోక్యం అంటే జ్యుడిషియల్ అసెంబ్లీ తర్వాత కొన్ని సిపిఎస్ ఉద్యోగులకి బకాయిలు చెల్లించినప్పటికీ కూడా చాలామంది ఉద్యోగులు హైకోర్టును ఆశ్రయించాల్సిన పరిస్థితి అయితే రావటం జరిగింది. ఇక సచివాలయ ఉద్యోగులు 2024 మే 10వ తేదీన హైకోర్టును ఆశ్రయించారు. ప్రభుత్వమే చొరవ తీసుకుని ఉద్యోగుల పెండింగ్లో ఉన్న సమస్యలన్నింటినీ కూడా క్లియర్ చేయాల్సింది పోయి ఉద్యోగులను కోర్టుల చుట్టూ తిప్పడం గత ప్రభుత్వ తీరుపై విమర్శలు అయితే వెల్లువెత్తాయి. మొత్తానికి 2018 జూలై డిఏను 2021 జనవరి నుండి జీతంతో కలిపి వైకాపా ప్రభుత్వం చెల్లించింది. అయితే బకాయిలను గాలికి వదిలేసిందండి. ఇక 2019 జనవరి డిఏను 2021 జూలై నుండి జీతంతో కలిపింది. అంతకుముందు బకాయిలను కూడా చెల్లించలేదు. ఈ రెండు డిఏలు కలిపి మొత్తం 60 నెలల బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఇక సిపిఎస్ ఉద్యోగులకు 90% బకాయిలను నగదు రూపంలోను, 10% ప్రాన్ ఖాతాకి జమ చేయాల్సి ఉంటుంది. గత వైకాపా ప్రభుత్వం వీరికి పిఎఫ్, జీపీఎఫ్ ఖాతాల్లో జమ చేసినట్లు చేసి వెనక్కి లాగేసుకుందని కూడా ఆరోపణలు ఉన్నాయండి. ఇక బకాయిలను పిఎఫ్, జీపీఎఫ్ ఖాతాలకి సర్దుబాటు చేస్తారు. గత ప్రభుత్వం వీరికి కూడా బకాయిలను సర్దుబాటు చేయలేదు. ఇక డిఏ బకాయిలు మరియు పిఆర్సీ బకాయిలు కలిపి ఉద్యోగులకి 25,000 కోట్లకు పైగా వైకాపా ప్రభుత్వం బాకీ పడింది. అయితే ఇప్పుడు ఈ భారీ భారం కూటమి సర్కార్పై పడింది. 2019 జూలై బకాయిలను చెల్లించాల్సి ఉంది. కరోనా సమయంలో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడ్డాయని పేర్కొంటూ అప్పటి ప్రభుత్వం 2020 జనవరి, జూలై మరియు 2021 జనవరి డిఏలను ఫ్రీజ్ చేసిందండి కరోనా కారకంగా. మొత్తానికి 2021 జూలై నుండి డిఏ బకాయిలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. మొత్తం మీద నూతన ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతూ గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల పేరుకుపోయిన బకాయిలను క్లియర్ చేస్తూ ముందుకు వెళ్తోంది. ఈ చర్యలు ఉద్యోగ వర్గాల్లో విశ్వాసాన్ని మరియు ఆనందాన్ని అయితే నింపుతున్నాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.